చూడండి సార్, ఇది మనం చూస్తున్నాం ఈ చెట్టు ఐరా సీడ్స్ వాళ్ళు ఐరా A1 cotton BG2 అండి. ఎంత బాగుందంటే ప్రతి ఒక్క చెట్టు కూడా ఇరగగాసి పడిపోయిందండి. చూడండి, చేనంతా అంతే ఉంది. ప్రతి ఒక్క చెట్టు కూడా చూడండి, ఒక చెట్టు కాసింది, ఒక చెట్టు కాయలేదని లేదండి. ప్రతి ఒక్క చెట్టు కూడా కాసి వంగిందండి. చూడండి, చేనంతా చూడండి, చెక్ చేసుకోండి ఆడన్న. చాలా బాగుందండి. లేటెస్ట్గా వచ్చిన విత్తనం అండి ఇది. Aira A1, Aira seeds India private limited వారిది ఐరా A1 విత్తనం అండి. ఇప్పుడు ఉన్న వాతావరణానికి ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా ఏ నేలకైనా సూటబుల్ అయిద్దండి. ఇది చాలా బిగ్ బోల్ అండి. బిగ్ బోలు ప్లస్ కాయ కూడా దగ్గర దగ్గర కనుపు, చాలా దగ్గర దగ్గర కనుపండి. చూడండి, ప్రతి ఒక్క చెట్టు చూడండి ఎంత బాగుందో చూడండి. చాలా చాలా అంటే చాలా బాగుంది విత్తనం. చూడండి ఎంత దగ్గర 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 కాయ సైజు కానీ కాయ గనుపులు ఎంత దగ్గరగా ఉన్నాయో చూడండి. మీరు చూడండి, ఈ కాయ చెట్టు కూడా చూడండి ఎంత హైట్ ఉందో చూడండి. చూడండి, దగ్గర దగ్గర 6 ఫీట్లు ఉంటుంది చెట్టు, 6 ఫీట్లు ఉంటుందండి ఇది. 6 ఫీట్లు కింద నుంచి కింద ఏ సైజు ఉందో పైన కూడా అదే సైజు ఉందండి కాయ. ఏ మాత్రం సైజు కూడా తగ్గలేదు. ఇంకా దీనికి ఫ్లవరింగ్ వస్తుంది, గోడ వస్తుంది. 200 నుంచి 250 కాయలు ఉంటాయండి చెట్టు. చూడండి, ఇదంతా ఒకటే చెట్టు అండి, ఒకటే చెట్టు. చెట్టు చూడండి, ప్రతి ఒక్క చెట్టు చూడండి మీరు ఎంత బాగుందంటే చూడండి, చూడండి ఎంత బాగుంది, ఎంత దగ్గర దగ్గర, ఎంత దగ్గర దగ్గర కాపు చూడండి. కానీ ఎంత దగ్గర దగ్గర కాపు చూడండి. ఈ కాయ సైజు చూడండి, ఎంత పెద్ద సైజు చూడండి కాయ చూడండి, కాయ సైజు చూడండి ఎంత లావు ఉందో చూడండి. చాలా లావు ఉంది, ప్లస్ కాయ కూడా దగ్గర దగ్గర కాపు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది ఈ ఇత్తనం వచ్చేసి Aira seeds India private limited వారి ఐరా A1. చూడండి ఎంత దగ్గరగా ఉందో కాపు, చాలా బాగుంటుందండి. మన రైతులు ఏ నేలకైనా వేసుకోవచ్చు, ఎట్లాంటి వాతావరణం అయినా సెట్ అవుతుంది మనకి. చూడండి చాలా బాగుంది. ప్రతి ఒక్క సీడు, ఒక్క ఇత్తనం ప్యాకెట్లో ఉన్న ప్రతి ఒక్క ఇత్తనం కూడా ఇంతే ఉంది చూడండి. ప్రతి ఒక్క చెట్టు కాయలేదన్న చెట్టే లేదు, మొత్తం కాసి పడుకుంది చూడండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒక్కొక్కటి 6 ఫీట్లు ఎదిగింది విత్తనం.